బాబాయ్ బాగున్నావా?
ఆ బాగున్నా.
అదేం బాబాయ్, నీకు రెండు ఉండాలా కళ్ళు ఒకటే ఉందేంటి?
మళ్ళీ జగనే వచ్చాడు కదా, రాష్ట్రానికి ఉన్న అప్పు తీర్చాలంటే మనిషికి కన్నిమ్మన్నాడు. వాలంటీర్లు వచ్చి కన్ను బిక్కెళ్ళారు, కన్ను బిక్కెళ్ళారు.
కన్ను పట్టుకెళ్ళిందా?
ఒకటి కన్ను, ఒకటి కిడ్నీ, ఏ దొరికితే తీసుకెళ్ళిపోయారు, తీసుకెళ్ళిపోయారు.
కిడ్నీలు కూడానా? సరే సరే బాబాయ్, నేనుంటా. ఎరా తమ్ముడు బాగున్నావా?
బాగున్నా అన్నా.
అర్రే ఏమైంది తమ్ముడు?
మళ్ళీ జగనే వచ్చాడు కదన్నా, రాష్ట్రానికి అప్పు తీర్చాలి కదన్నా. నాకు సైట్ ఉందని కిడ్నీ తీసుకెళ్ళిపోయాడు, కిడ్నీ తీసుకెళ్ళిపోయాడు.
అమ్మా ఎంత తెగిచ్చారా. సరేరా, ఇంకో కిడ్నీ కూడా జాగ్రత్త.
నేను రాను, నాకు భయం వేస్తుంది. ఒకటి తీసుకున్నారు కదా,
భయ భయ భయ, రే ఏమైందిరా, ఎందుకు తీసుకుపోతాను?
మొన్న ఒక కిడ్నీ ఇచ్చా.
ఓ కిడ్నీ ఇచ్చింది కదా భయ్యా.
ఆ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయన్నా, రాళ్ళు ఉన్నాయన్నా, ఇంకో కిడ్నీ కూడా కావాలంటున్నారు. సచివాలయం దగ్గర డాక్టర్లు వెయిట్ చేస్తున్నారు. నడరా అంతే, ఒకటి తీసుకోవాలని లాస్ట్ ఓవర్ ఇదే.
నేను రాను, మీ అప్పులు ఎందుకు?